నమస్తే బాబాయ్.
నమస్తే నాన్న, thank you నాన్న.
బాబాయ్ మీ పేరు? నేను అడుగుతాను.
నా పేరు బొమ్మకంటి రాటాలంటే సోమవారపాడు, దెందులూరు మండలం.
ఏ పని చేస్తారు?
నేనేదో వాచ్మెన్గా చేసుకుంటాను బాబు.
వాచ్మెన్గా చేసుకున్నాం.
వాచ్మెన్గా
బాబాయ్ ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు గారి పరిపాలన? సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
సంవత్సరం ఉండకొందిగా బాగానే ఉంటుంది బాబు. ఎందుకంటే మా ప్రభాకర్ కూడా బాగానే చేస్తున్నారు. ఇప్పటికి మా సోమవారపాడులో ఇప్పుడు నాలుగు సార్లు వచ్చారు. ఏ నిమిత్తమైనా సరే నాలుగు సార్లు వచ్చాడు. మామూలుగా వారు ఇంటికి వెళ్తే కనీసం టిఫిన్ కానీ మామూలుగా భోజనం కానీ పెట్టుకొని పంపించడం.
అవును
ఏ పని చేసినా సరే ముందు మూడు నిమిషాల్లో అరే బాబు ఎంఆర్ఓ గారు కానీ ఈఆర్ఓ గారు కానీ ఎవరైనా సరే మొన్న మొన్న సోమవారపాటులో కూడా చాలామందిని కూడా వాన్ చేశాడు.
అవును
ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పంచాయతీ ఆఫీసర్లని అయ్యా నేను ఉన్నాను మీటింగ్లో, చక్కగా వాన్ చేశారు. బాగానే బాగానే చెప్పారు, బాగానే చేశారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే ఇక్కడ గిరిబాబు గారు మాకు మాకు సోమవారపాడులో గిరిబాబు గారు సింహం, ఇక్కడ దెందులూరు దెందులూరు నియోజకవర్గానికి టైగర్ గారు.
అవును టైగర్.
మాకు వీళ్ళిద్దరూ ఉన్న చెప్పు మాకు ప్రభుత్వం బాగానే ఉంది బాబు. ఇప్పుడు వరకు బాగానే శుభ్రంగా చేస్తారు. మాకు దగ్గరలో కావాలంటే మాకు చింతమనేని గారు, ప్రభాకర్ గారే.
బాబు ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలన చూసి వ్యతిరేకత వచ్చిందని చెప్పి మాట్లాడుతున్నారు.
సార్
ఏమైనా వ్యతిరేకత ఏమైనా వచ్చిందా?
వ్యతిరేకం అయితే ఇప్పుడు అయితే ఏం లేదు బాబు. మరి ముందు ముందు ఏం జరుగుద్దో మనం చెప్పలేము. ఇప్పుడు వరకు బాగానే నడుస్తుంది ప్రభుత్వం, శుభ్రంగా నడుస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. లోకేష్ బాబు గారు కూడా బాగానే చేస్తున్నాడు. అదేదో ఓపెన్ చేశాడు, ఆ ఓపెన్ కూడా చేస్తాడు. ఏదో ఏంటంటే మాకు అక్కడ అప్పులు చేశాడు జగన్ గారు, అప్పులు చేసాడు.
అవును
ఒకసారి వదిలేయాలంటే ఎట్ట వదిలేడు? ఇప్పుడు పిల్లోడు పుట్టిన కాడు పెద్దోడు అవడు కదా.
అంతేగా మరి, అంతేగా మరి, దశల వారీగా అవుతాడు.
ఏమండే పిల్లోడు పిల్లోడు పుట్టిన కాడు పెద్దోడు అవడు. అవి అన్నీ పెట్టుకుంటే ఇప్పుడు అన్నీ అవన్నీ చర్చలకు వస్తాం చంద్రబాబు గారు. మన అమరావతి కూడా వెళ్ళాం, మన ప్రభాకర్ గారు పెట్టాడు, భోజనాలు కూడా బాగా పెట్టాడు ఆయన, బాగా పెట్టాడు, శుభ్రంగా పెట్టాడు.
బాబెట్టాడా
బాగా ఆయనే వడ్డించాడు దగ్గరుండి. ఆయన ఆడ ఆడవారికి ఏంటి, మామూలుగా మగవారికి ఏంటి, కుర్రవాళ్ళకి ఏంటి, అందరికి కూడా ఆయనే వడ్డించి చక్కగా అనుకూలంగా పెట్టాడు. మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చాడు, లక్ష లక్ష ప్యాకెట్లు ఇచ్చాడు, డ్రింకులు ఇచ్చాడు, ఐస్ క్రీమ్ కూడా పెట్టాడు ఆయన. మంచి బాగా చూశాడు మరసలు.
బాబు ఇప్పుడు చూసుకుంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈసారి నేనే ముఖ్యమంత్రి, ఈ కూటమి ప్రభుత్వం అంతా పక్కెళ్ళిపోద్దని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఏమంటే ఎన్నో అనుకుంటారు, అవి అనుకునేవన్నీ మనం నిజంగా మన ప్రజల్లో ప్రజ ప్రజల్లో ఉండాలి.
అంతేగా మరి,
ఎందుకంటే ఇది మనకి అది మామూలుగా శుభ్రంగా మనకు కావాల్సింది లేబర్ని చూస్తారు, అన్నీ పోతారు, అన్నింటిలో అన్ని బాగా చూస్తారు. అదే ఏదో అనుకుంటారు, అనుకునేవన్నీ మన అవ్వవు. ఓయ్ ఏదో రెండు వేల పంతొమ్మిది అంటే ఆ రెండు వేల ఇరవై తొమ్మిది అంటే రాజావడు రెడ్డి అవడది, అది మనం చెప్పలేము.
అంతేగా మరి.
అది ప్రజల నిర్ణయం. అది మనకి మనకి మట్టికి మా ప్రభాకర్ గారి మట్టికి మళ్ళీ ఖాయమేనండి. నేను ఉన్నమాట చెప్తున్నాగా, మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి మట్టి ఖాయమే ఆయన.
బాబా ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, అవి ఆపేశారు. ఇప్పుడు రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుంటుందా, రేషన్ షాపులు ఉంటే బాగుంటుందా?
రాష్ట్ర వ్యాన్లు అంటే బాగుంటుంది అంటాయి కానీ అవి మామూలుగా అది వేస్ట్ పెట్టుబడి.
ఉమ్.
ఇంతవరకు మామూలుగా పంచాయతీ ఆఫీసులో కానీ లేకపోతే ఇళ్ళ కాడ ఇస్తాం కానీ కొద్దిగా తె తెచ్చుకుంటే అలాగా చేసుకుంటే ఆయన కూడా ఇంకా ఇంకో రకంగా తీలా చంద్రబాబు గారు కొద్దిగా కాలు సాగితే కొంచెం సోమవారపోతులు అవ్వకుండా చేశాడు చేశాడు అంతేగాని ఇంకో రకంగా నా ఉద్దేశంలో మామూలుగా యానం తీసేస్తాం కానీ ఆ స్వప్నత్వం కానీ ఇంకో రకంగా తీరైనా కొద్దిగా మామూలుగా ఏంటంటే ఇట్లాగా కొంత బాగుంటుంది, కొంత వెళ్తే బాగుంటుంది.
ఉమ్. అవును అవును. ఉమ్.
ఏదో కొంతమంది అంటే ఆ యాన్లు తీసారు, అది తీసారు, ఏదో గిట్టిన వాళ్ళు గిట్ల రకంగా మాడతారు.
అంతేగా మరి.
అవన్నీ మామూలే.
ఆ.
ఏమంటే అవన్నీ పట్టి అవన్నీ పట్టించుకోదు. ప్రభుత్వం మటుకి ఇప్పుడు వరకు శుభ్రంగా ఉంది.
ఆ.
అర్థమైందా? మాకు చింతమనేని ప్రభాకర్ గారు మటుకి నూటికి తొంభై పర్సెంట్ కూడా మళ్ళీ ఆయనే వస్తాడు మాకు.
ఆ.
మా ఏరియాకి, మా దెందులూరు ఏరియాకి మట్టుకి నూటికి తొంభై పర్సెంట్ మళ్ళీ ఆయనే వస్తాడు మాకు.
ఓకే.
అది
బాబు ఇప్పుడు చూసుకుంటే అమరావతి రాజధాని ఉంది.
ఆయన దగ్గర ఆయన దగ్గర కూడా మిల్లి బాబు గారు కూడా బాగా సహకరిస్తాడు.
ఆ, అమరావతి రాజధాని ఉంది కదా మనకి, ఈసారి రాజధాని పూర్తవుద్దా?
రాజధాని పూర్తి అవ్వాలి.
ఉమ్.
పూర్తి అయితే ఇంకా బిల్లు పెట్టి బాగా పెరిగింది చంద్రబాబు గారికి, లోకేష్ బాబు గారికి, మాలా మా కూటమి ప్రభుత్వానికి కూడా బాగా అనుకూలంగా ఇంకా బాగా పెరిగిద్ది.
ఉమ్. ఉమ్.
అది పూర్తి అవ్వాలి, అది పూర్తి అవ్వాలి. ఇక్కడ పోలవరం కూడా పూర్తి అవ్వాలి.
ఆ. మరి ఇప్పుడు జ అవును.
పోలవరం పూర్తి ఇంకా తిరగలేదు. ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మనదే ప్రభుత్వం.
ఉమ్.
నేను చెప్తున్నాగా మన మన టీడీపీ ప్రభుత్వమే రెండు వేల ఇరవై తొమ్మిది. ఇటు పోలవరం, అటు రాజధాని అమరావతి పూర్తి అయింది అనుకో, రెండు వేల తొమ్మిదిలో కూడా ఇదే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే ప్రభుత్వం.
మరి జగన్మోహన్ రెడ్డి అమరావతి అనవసరం, దానివల్ల ఉపయోగం లేదని మాట్లాడుతున్నాడు.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి మూడు మూడు పెడతాన్నాడు.
ఉమ్.
ఎక్కడ వైజాగ్ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకోటి ఎక్కడే చెప్పాడు, కర్నూలు ఒకటి.
కర్నూలు.
ఏమంటే ఏం పెట్టలేనివాడు ఏం పెట్టలేనివాడు దేనికి ఉపయోగం ఏంటి?
ఉమ్.
ఇప్పుడు మామూలుగా ఏదో ఏదో శాస్త్రం ఉంటుంది, అవన్నీ చేయలేనప్పుడు ఎందుకు ఒక ప్రభుత్వం ఒక రాజధాని చాలు.
అంతేగా మరి. అవును.
ఈ రాజధాని చేసి మన పోలవరం పూర్తి చేస్తే మన ఈ మొత్తం మన మన ఆంధ్ర మొత్తం మన మనదంతా మన రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలుగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్.
అది ఈ రెండు
అదే ఇప్పుడు చంద్రబాబు హయాంలో అమరావతి పూర్తవుతుంది నమ్మకం ఉందా?
పూర్తయితే నమ్మకం ఉంది. మనం మేము వెళ్ళి చూసేపటికి అలాగా నమ్మకం ఉంది.
ఉమ్.
మోడీ గారు కూడా బాగా కృషి.